అందరికీ నమస్తే అండి. మన ప్రతిపక్ష నేత అంటే ప్రజల హోదా ఇవ్వలేదులే, కానీ ఎంతైనా ప్రభుత్వానికి వ్యతిరేకమే కాబట్టి ప్రతిపక్ష నేత అనే మనం అందాం. సో మన ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ నాయకుల విషయంలో చాలా క్లారిటీగా ఉన్నట్టు కనిపిస్తుంది. చాలా క్లారిటీగా ఉన్నారు. ఎవరెవరు వెళ్ళిపోతారు పార్టీ నుంచి బయటకి అనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. పార్టీ మార్పుల విషయంలో ఆయన చాలా పడ్డారు, చాలా చూశారు. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 35 మంది ఎమ్మెల్సీల బలం ఉంది శాసన మండలిలో. వైసీపీకి ఉన్న బలం అదే. తెలుగుదేశం పార్టీ కనుక ఒకవేళ అసెంబ్లీలో ఏమైనా బిల్లులు తీసుకొస్తే ఆ బిల్లులను అసెంబ్లీలో ఆమోదించిన తర్వాత శాసన మండలికి పంపిస్తే శాసన మండలిలో దానికి వంకలు పెట్టవచ్చు, తిరస్కరించవచ్చు, లేదా సెలెక్ట్ కమిటీకి పంపించవచ్చు, ఏదో ఒక అడ్డదారుల్లో దాన్ని ఆపొచ్చు అనేది ఒక పెద్ద నమ్మకం. కాకపోతే దానికి ఆల్టర్నేటివ్ మార్గాలు చట్టపరంగా వేరే ఉన్నాయిలే, అవి వేరే విషయం. సో మొత్తానికి శాసన మండలిలో వైసీపీకి ఉన్న బలం ఒక 3 సంవత్సరాల పాటు తిరిగి ఉండదు. 3 సంవత్సరాల వరకు శాసన మండలిలో వాళ్ళదే మెజారిటీ. శాసనసభలో టీడీపీ కూటమిది ఎలాగో శాసన మండలిలో వైసీపీది. సో ఈ 35 మందిలో కనీసం ఒక 10 మందిని లాగాలి అనేది తెలుగుదేశం పార్టీ టార్గెట్. ఓ 10 మందిని లాగితే అప్పుడు టీడీపీ కూటమి బలం పెరుగుద్ది, వీళ్ళు బలం తగ్గుద్ది. అప్పుడు శాసన మండలిలో కూడా మనకు బిల్స్ క్లియరెన్స్ అది చాలా సాఫీగా ఉంటుంది, అనవసరమైన గొడవలు ఏమీ ఉండవు అని టీడీపీ అనుకుంటుంది. దానికి తగ్గట్టే కొంతమంది ఎమ్మెల్సీలతో ఫోన్లో టచ్లోకి వెళ్తున్నాడని మనం గతంలోనే చెప్పుకున్నాం. అలాగే కొంతమంది వైసీపీలో ఉన్న కొంతమంది నాయకులు, మాజీ ఎమ్మెల్యేలో మాజీ మంత్రులు, కొంతమంది ముఖ్య నాయకులు టీడీపీలోకో జనసేనలోకో వెళ్ళడానికి చర్చలు సంప్రదింపులు మొదలుపెట్టారు. ఇది ఇప్పుడు కాదు, ఒక 10 రోజుల నుంచి జరుగుతూనే ఉంది. కొంతమంది ఎమ్మెల్సీలు, వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీలు నాకు తెలిసినంత వరకు ఒక 6 రెడీగా ఉన్నారు. ఒక ఇద్దరిని టీడీపీ వాళ్ళు వద్దన్నారు, మీరు రావద్దు బాబు, మీ పార్టీకి మీకు ఒక దండం అమ్మ. ఒక లేడీ ఎమ్మెల్సీ, ఆమె టీడీపీ నుంచే వైసీపీకి వెళ్ళి మళ్ళీ టీడీపీలోకి రావడానికి సిద్ధంగా ఉంటే ఆమెను వద్దు అని చెప్పి పార్టీ టీడీపీ వాళ్ళు వద్దన్నారు. జనసేనలో కూడా ఆమెను తీసుకోవడానికి ఇష్టంగా లేరు. సో ఆమెను వదిలేస్తే ఇంకొక 6 టీడీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో సంప్రదింపులు జరుగుతున్నాయి. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వెళ్ళింది. వాళ్ళతో పాటు ఒక మాజీ మంత్రి ఒక ఆయన రెడీగా ఉన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యేలు ఒక 8 మంది రెడీగా ఉన్నారు. వీళ్ళతో పాటు నెంబర్ 2 పొజిషన్లో ఉన్న ఒక ఇద్దరు నాయకులు బీజేపీతో రెడీగా ఉన్నారు. అంటే వైసీపీలో అత్యంత కీలకమైన హోదాలో రాజకీయంగా పదవులు అధికారాన్ని అనుభవించిన 20 మంది వరకు వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి ఒక 20 మంది వరకు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. తెలిసే ఆయన కొంచెం నిర్వేదంగా, నైరాశ్యంగా, వైరాగ్యంగా కొన్ని వేదాలు వల్లించారంట పార్టీ నాయకుల దగ్గర.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు ఇప్పుడైతే మాత్రం పార్టీ విషయంలో. వెళ్ళిపోవాలనుకునే వారిని ఎంతకాలం ఆపగలం? పార్టీ నేతలతో జగన్. వెళ్ళిపోవాలనుకునే వారిని ఎంతకాలం ఆపగలం? అది వారి ఇష్టం. విలువలు, నైతికత అనేవి వారికి ఉండాలి. వెళ్ళేవారు వెళతారు, బలంగా నిలబడే వారే నాతో ఉంటారు. పార్టీలో నేను అమ్మ ఇద్దరమే మొదలై ఇంత దూరం వచ్చాం. ఇప్పుడు మళ్ళీ అదే మొదటి నుంచి ప్రారంభిద్దాం, ఇబ్బంది ఏమీ లేదు అని వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్ వ్యాఖ్యానించినట్టు తెలిసింది. బుధవారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో విశాఖపట్నము, తిరుపతి, నంద్యాల తదితర జిల్లాలకు చెందిన పార్టీ నేతలతో ఆయన సమావేశమయ్యారు. శాసనమండలిలో వైకాపాకు సంఖ్యాబలం ఉంది. అయితే కూటమి ప్రభుత్వం వైపు కొందరు సభ్యులు వెళ్లే అవకాశం ఉండొచ్చు. ఇప్పటికే కొందరికి ఫోన్లు వచ్చి ఉంటాయి అని ఇటీవల పార్టీ నేతలతో జగన్ అన్న మాటలపై ఈ సందర్భంగా చర్చ జరిగింది. జగన్ స్పందిస్తూ గతంలో 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు. వాళ్ళలో ఎంతమంది ఇప్పుడు అధికారంలో ఉన్నారు? అటు ఇటు వెళ్ళేవారు ఎటు కాకుండా పోతారు, ఎవరిష్టం వారిది అని వ్యాఖ్యానించినట్టు సమాచారం. తమ నియోజకవర్గాల్లో పరిస్థితులపై కొందరు నేతలు వివరించగా వెనక్కి తగ్గకూడదు, మళ్ళీ ముందుకు కదలాలని ఆయన సూచించారు అని రాసుకొచ్చారనమాట. సో ఆల్మోస్ట్ కరెక్టే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 20కి పైగా పెద్ద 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 స్థాయి నాయకులు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా కరెక్టే. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే పార్టీకి అండగా ఉంటారో వాళ్ళు శాశ్వతం. పార్టీ అధికారాన్ని చూసుకొని ఎవరైతే పార్టీకి ఉంటారో, పార్టీలోకి వస్తారో వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వచ్చినట్టు, పార్టీ కోసమో తన మీద అభిమానంతో వచ్చినట్టు కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా తెలుసు. ఎప్పుడైనా సరే ఒక మనిషి లేదా ఒక కుటుంబం లేదా ఒక పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళను ఓదార్చడము, వాళ్ళకి అండగా నిలవడము గొప్ప. అది వాళ్ళ మీద ప్రేమ, వాళ్ళ మీద ఆప్యాయత, వాళ్ళ మీద అభిమానంతో చేసేది. రాజకీయాల్లో కూడా అంతే. వైసీపీ ఇప్పుడు కష్టాల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కష్టాల్లో ఉన్నారు. కాబట్టి ఆయనకి ఎవరైతే అండగా ఉంటారో వాళ్ళు మాత్రమే తనకు శాశ్వతం, తన పార్టీకి శాశ్వతం. ఆ ఫార్ములాని జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించాలనుకుంటున్నారు. సో వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోని, అది వాళ్ళు మనకు శాశ్వతం కాదు, వాళ్ళ ఇష్టం వాళ్ళది, వాళ్ళని మనం ఆపం. సో మళ్ళీ వస్తే వాళ్ళని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటాం. వాళ్ళని ఏముంది, స్క్రిప్ట్ ఇచ్చి చంద్రబాబు గారిని తిట్టిస్తారు. ఒకవేళ రేపు పొద్దున్న వీళ్ళు బాగుంటే అది చేస్తారు. సో మొత్తానికి ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోయారనమాట. ఓటమి తర్వాత రకరకాల అంశాలన్నీ మనం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అలా మారింది. Thank you.